అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని రాచన్నపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న MYR కళ్యాణ మండపం నందు మంగళవారం మధ్యాహ్నం 12:30 నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు MYR కళ్యాణ మండపం నందు అనంతపురం పార్లమెంట్ విస్తృత స్థాయి టీడీపీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ మంత్రి కేశవ్, త్రిసభ్య కమిటీ సభ్యులు మంత్రి డోలు వీరాంజనేయుల స్వామి, MLA Amarnath Reddy, SAAP chairman Ravi Naidu, Anantapuram parliament పరిధిలోని ఎమ్మెల్యేలు, రాష్ట్ర టీడీపీ కమిటీ నాయకులు, జిల్లా టీడీపీ నాయకులంతా కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, త్రిసభ్య కమిటీ సభ్యులు మంత్రి డోలా ఆంజనేయులు, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, రవి నాయుడు తదితరులు మాట్లాడుతూ అనంతపురం పార్లమెంట్ టీడీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి కార్యకర్తల సమస్యలను మరియు పార్టీ కమిటీ ఎంపిక గురించి, పార్టీలో వివిధ సమస్యల గురించి కూడా కార్యకర్తలను అడిగి తెలుసుకోవడం జరిగిందని, ముఖ్యంగా పార్టీ బలోపేతానికి ప్రజలు మరింతగా చేరువ చేయడానికి అవసరమైన పలు నిర్ణయాల గురించి కార్యకర్తలతో ప్రత్యేకంగా చర్చించడం జరిగిందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, టీడీపీ త్రిసభ్య కమిటీ సభ్యులు మంత్రి డోలు రామాంజనేయుల స్వామి, MLA Amarnath Reddy, SAAP chairman Ravi Naidu తదితరులంతా కూడా పేర్కొనడం జరిగింది. ఈ సమావేశంలో అనంతపురం పార్లమెంట్ పరిధిలోని టీడీపీ ముఖ్యమైన నాయకులంతా కూడా పాల్గొన్నారు.
సార్, కొద్ది సైడ్.
కొద్దిగా అటు వెళ్ళండి.
సైడ్. సార్, సార్, కొద్దిగా.
ఏ విజయ్, విజయ్. చూడు, చూడు, చూడు.
ముఖ్య అతిథి మన జిల్లా పెద్ద మన కాలువ శ్రీనివాస సభ్యులు వెంకటేశ్వర ప్రసాద్ గారిని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం. గుమ్మనూరు జయరాం గారిని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం. అదే చంద్రబాబు గారిని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన అన్నారండి, మన అన్నారండి.
వెంకట స్వామి రావాల్సిందిగా కోరుతున్నాము.
పోతాం రెండు పక్కబండి మనం తీసుకుందాం.
ఈరోజు అనంతపురం పార్లమెంటు సమావేశం వివిధ కమిటీలలో ఉన్న నాయకులకు ప్రతి ఇప్పుడు మనకి ఈ రోజు జరిగే ప్రోగ్రాం గురించి ఇప్పుడు ఈ మీటింగ్ సారాంశం ఏమంటే, మనం ఇక్కడ కానీ ఏదన్నా మీరు పదవులు అడగాలంటే మన పెద్ద కేవలం మనం ప్రతి రెండు ఇప్పుడు ఇక్కడ విశదీకరించడం జరుగుతుంది. అందులో ప్లీజ్ త్వరగా త్వరగా ఇప్పుడు శ్రీకాంత్ మాజీ జిల్లా అధ్యక్షులు సాలార్ బాషా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సోదరులారా దయచేసి కూర్చోండి.
అన్న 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 కొద్ది కొద్ది.
ఇప్పుడు మన షాప్ చైర్మన్
జిల్లా తిరుపతి చాలా మందికి ఆదర్శప్రాయులు, అవగాహన కలిగి.